మతోన్మాద బిజెపిని ఓడించండి, ఇండియా కూటమిని గెలిపించండి, వామపక్షాల పిలుపు. నిరంతరం సేవయే నా ప్రధాన లక్ష్యం, సాయిని నారాయణ రెడ్డి. 18వ లోక్సభ ఎన్నికల్లో బిజెపిని ఓడించాలని CPM, CPIML New Democracy, Janasamithi, SC, ST, BC minority హక్కుల వేదిక ఆధ్వర్యంలో తాండూరులో పత్రికా సమావేశం నిర్వహించి బీజేపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. బీజేపీ ఇప్పటికే రైతులపై, ప్రశ్నించే గొంతుకలపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నదని, మానవ హక్కులను కాలరాస్తున్నారని, పేదలకు బీజేపీ పాలనలో ఒరిగింది ఏమీ లేదని, బడా కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేయడం తప్ప ఇప్పటికైనా బిజెపిని ఓడించాలని వామపక్ష కూటమి సభ్యులు పట్నం శ్రీనివాస్, సోమశేఖర్, శ్రీనివాస్, చంద్రప్పలు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాజు, వెంకటేష్, జగ్గప్ప, వెంకటేష్, మహేష్, ఆదిత్య, సురేష్, లాలప్ప, రాములు, మల్లేష్, బాలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఏదైతే ఎన్నికలకు ఇక్కడ ఏదైతే పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఏదైతే రంజిత్ రెడ్డి గారికి హస్తం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి సిపిఎంగా, అదేవిధంగా ప్రజా సంఘాలుగా, అదేవిధంగా అన్ని వామపక్ష పార్టీలుగా సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. మరి దేశంలో ఉన్నటువంటి కార్మికుల, కర్షకుల, రైతుల యొక్క హక్కులు కాలరాస్తూ పేద ప్రజలపైన తీవ్రమైనటువంటి దాడి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది అంటే వెనుక పట్టు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడ అభివృద్ధి జరగలేనటువంటి పరిస్థితి ఉంది. రైతులను, కార్మికులను తీవ్ర నష్టం కలిగించేటటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొస్తుంది కాబట్టి, ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తుంది కాబట్టి, అందుకే ఈ యొక్క ప్రభుత్వాన్ని ఓడించడం కోసం ఈ తాండూరు నియోజక
తాండూరు పట్టణంలో కూడా సిపిఎం, అలాగే సిపిఐ న్యూ డెమోక్రసీ, దాంతోపాటు తెలంగాణ జనసమితి, మిగతా అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో కూడా ఈరోజు తాండూరులో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య గల కారణం, రాబోయే ఎలక్షన్ లోపల దేశంలో మరి మతోన్మాదం పెంచి పోషిస్తూ సామ్రాజ్యవాదానికి, కార్పొరేట్కు, పెత్తందారులకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఇప్పటికే దేశాన్ని అల్లకల్లోలం చేసినటువంటి బీజేపీ, ఈ ఫ్యాసిస్టు లక్షణాలు ఉన్నటువంటి నరేంద్ర మోడీని మనం గద్దె దించాల్సిన సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా మేము విన్నవిస్తూ ఉన్నాం. రాబోయే ఎలక్షన్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోండి. లేకపోతే రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన పరిస్థితులు నెలకొంటూ ఉంటాయి. ఇప్పటికే మరి ఛత్తీస్గఢ్ లాంటి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులపైన మారణకాండ మోగిస్తున్నటువంటి ఈ ఫాసిస్టు ప్రభుత్వాన్ని మనం గద్దె దించకపోతే మరి రాబోయే రోజుల్లో ఆ అడవిలో ఉన్నటువంటి కనీస సంపద కూడా టోటల్గా మరి ఈ యొక్క కార్పొరేట్ పెత్తందారులకు అందించాలనే కాన్సెప్ట్ తోటి ఈరోజు మారణకాండ అనేది కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే అదేవిధంగా మరి ప్రశ్నించే శక్తులపైన ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ మరి మనుధర్మాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే విధంగా మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిచ్చినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తామని ఈరోజు వీళ్ళు కంకణం పట్టుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వచ్చే ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్పాలి. లేని పక్షంలో మనము చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులను భవిష్యత్తులో ఎదుర్కోవాల్సినటువంటి అవసరం.
చెప్పేసి వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, అదేవిధంగా ప్రజా సంఘాలు, దళిత ప్రజా సంఘాలు ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈరోజు 2024 ఎన్నికలకు ప్రాధాన్యత చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఫాసిస్ట్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో ఉంది. మరి ఆ రోజు 14లో ఆయన ప్రజలకు చాలా హామీ ఇచ్చిండు. ఏ ఒక్కటి నెరవేర్చకుండా ప్రజల్ని భాగస్వాములు చేస్తామని చెప్పి, పాలనలో ప్రజాస్వామ్యం చేస్తామని చెప్పేసి, అదేవిధంగా ప్రజలకు అన్ని విధాలుగా మరి ధరలను నియంత్రణ చేస్తామని చెప్పేసి, నల్లధనాన్ని తీసుకుని వస్తామని చెప్పేసి, అదేవిధంగా ఉన్న ఉద్యోగాలను కమ్యూనిటీ చేస్తానని చెప్పేసి, ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పేసి చాలా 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 వాగ్దానం చేసి ఆ గద్దెనెక్కిండు. ఏ ఒక్కటి అమలు చేయకుండా ఈరోజు బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలమైన విధానాలను అవలంబిస్తూ సంపదను కొంతమంది చేతుల్లోనే మరి కేంద్రీకృతం చేసే విధంగా బీజేపీ పాలన సాగుతూ ఉన్నది. రేపు ప్రజలు బతకడానికి చాలా ఇబ్బందికరంగా ఈరోజు పరిగణిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మతాన్ని, కులాన్ని, దేవుణ్ణి అద్దం పెట్టుకొని ఈరోజు పోలరైజ్ చేసుకుంటూ ప్రజల్ని అల్లకల్లోలం సృష్టించడానికి మరి ఈరోజు మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒక విధంగా అట్లా చేస్తూనే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, అదేవిధంగా మైనార్టీలకు మరి రిజర్వేషన్ కల్పించకుండా, రాజ్యాంగాన్ని అమలు చేయకుండా, రాజ్యాంగాన్ని మార్పు కావడానికి రాజ్యాంగం బదులుగా మనువాదాన్ని తీసుకొని వచ్చే విధంగా మరి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి ఈరోజు ఇంత ప్రమాదకరమైన మోడీని ఖచ్చితంగా గద్దె దింపాలని చెప్పేసి తెలంగాణ జనసమితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన తెలంగాణ జనసమితి ఈరోజు మరి బీజేపీని ఓడించాలని చెప్పేసి లక్ష్యంతో అన్ని పక్షాలతో ఇండియా కూటమిలో భాగస్వామ్యమై ఈరోజు తెలంగాణ జనసమితి కోదండరాం సార్ నాయకత్వంలో ఈరోజు అన్ని చోట్ల, అన్ని నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గాల్లో మరి తీవ్రంగా పనిచేస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఇక్కడున్న ఈ ప్రాంతంలో తెలంగాణ కోసం ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పిలుపునిస్తా ఉన్నాం, ఖచ్చితంగా బీజేపీని ఓడించాలి, లేకపోతే మనం ప్రమాదంలో పడతాము, దేశం చాలా ప్రమాదంలో పడుతుందని చెప్పేసి ఇండియా కూటమి అభ్యర్థిగా నిలబడ్డ కాంగ్రెస్ అభ్యర్థి మరి రంజిత్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించాలి. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మీరు ఏ విధంగా పాత్ర వహించిండ్రు, తెలంగాణ కోసం ఏ విధంగా పాత్ర వహించిండ్రు, ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్లో అదే విధమైన పాత్ర వహించి ఈరోజు బీజేపీకి ఓడించాలని చెప్పేసి ఆ కంకణంతో పనిచేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Thank you అందరికీ. జై తెలంగాణ.
ఇది ఇలా ఉంటే పెద్దేముల్ మండల్ మంబాపూర్ గ్రామానికి చెందిన మంగలి నర్సింహులు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ నిన్న మరణించడం జరిగింది. విషయం తెలుసుకున్న ఎస్ నారాయణ రెడ్డి మృతుని ఇంటికి వెళ్లి భార్య రేణమ్మకు తన వంతు ఆర్థిక సాయంగా 5,000 రూపాయలను అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ఎండి మైపూస్, సహకార సంఘం director Narsimhulu, Kotpalli director T Anjilaiah, Sivareddy, Ramulu, Narsimhulu తదితరులు పాల్గొన్నారు.